Power star Pawan Kalyan కు తెలుగు రాష్ట్రాలలో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సినిమాలు వస్తున్నాయంటే ఫ్యాన్స్కి పండగే. సినిమా షూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచే అభిమానులు సంబరాలు చేసుకుంటారు. ఇక పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అంటే ఆ రచ్చ డబుల్ ఉంటుంది. థియేటర్స్ని ముస్తాబు చేసి పవర్ స్టార్ పోస్టర్కు పూలాభిషేకాలు, పాలాభిషేకాలు, కటౌట్కి దండలు, డప్పుల మోతలు ఓ జాతరలా చేస్తారు ఫ్యాన్స్. పవర్ స్టార్ అంటే మినిమం ఉంటుంది మరి. ఒకవైపు రాజకీయాలను, మరోవైపు సినిమాలను బ్యాలెన్స్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్. తాజాగా పవర్ స్టార్ నటించిన కెమెరామెన్ గంగాతో రాంబాబు సినిమా రీ రిలీజ్ అయ్యింది. డైనమిక్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా అప్పట్లో ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఈ సినిమాలో పవన్కి జోడీగా తమన్నా నటించారు. రెండు వేల పన్నెండు అక్టోబర్ పద్దెనిమిదిన ఈ సినిమా థియేటర్స్లో రిలీజ్ అయింది. ఫిబ్రవరి ఏడున కెమెరామెన్ గంగాతో రాంబాబు సినిమాను రీ రిలీజ్ చేశారు. దాంతో ఫ్యాన్స్ ఫుల్గా ఎంజాయ్ చేశారు. కొందరు అభిమానులు థియేటర్లో మంటలు రేపారు. పవర్ స్టార్ స్క్రీన్ మీద కనిపించగానే ఫ్యాన్స్ కాగితాలతో హంగామా చేశారు. పవర్ స్టార్ను చూసిన ఆనందంలో కాగితాల వర్షం కురిపించారు. కొంతమంది ఆ కాగితాలను పోగు చేసి మంట వెలిగించారు. దాంతో థియేటర్లో ఒక్కసారిగా మంటలు ఎగసిపడ్డాయి. ఆ సమయంలో థియేటర్ యాజమాన్యం అప్రమత్తం అయ్యి ఆ మంటలను ఆర్పేశారు. లేదంటే ఘోరమైన నష్టం జరిగేది. కొందరు పవన్ అభిమానులు కూడా ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదు అని అంటున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది.